అనుమతి లేకుండా దీపావళి టపాసులు విక్రయిస్తే కఠిన చర్యలు తప్పవని రాపూరి ఎస్ఐ వెంకటరాజేష్ సోమవారం నాడు విలేకరుల సమావేశంలో తెలిపారు దీపావళి పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రతి ఒక్కరూ టపాసులు కాల్చుకోవటం మానవాయితీ అని తెలిపారు టపాసుల షాపులకు లైసెన్సులు పొందే నిర్వాహకులు వారికి కేటాయించిన ప్రదేశాలలోని దుకాణాలు ఏర్పాటు చేసుకోవాలన్నారు షాపుల వద్ద వాటర్ డ్రమ్ సౌకర్యం ఇసుక సౌకర్యం కరెంటు వైర్లు ప్రమాదం లేకుండా పకడ్బందీగా ఏర్పాటు చేసుకోవాలని

ఎటువంటి అక్రమంగా తయారు చేయడం కానీ గూడమ్స్లో తయారు చేయడం కానీ అలాగే ముఖ్యంగా లైసెన్స్లు లేకుండా ఏమైనా అమ్ముతారో వాళ్ళపై కఠిన చర్యలు ఉంటాయి ఈ గూడమ్స్లో మనం తెలియకుండా స్టాక్ పెట్టుకొని ఎవరు తెలియకుండా కూడా తయారు చేస్తూ ఉంటారు వారు కూడా గూడమ్స్ కానీ ఏమైనా అక్రమంగా ఏమైనా తయారు చేయడం కానీ గమనించి మాకన్నా ఇన్ఫర్మేషన్ వస్తే తప్పనిసరిగా వారిపై చెప్పకునే చర్యలు తీసుకుంటారు దాని మీద ఎఫ్ఐఆర్లు పెట్టి రిమాండ్ తరలించడం జరుగుతుంది మరి ముఖ్యంగా ఈ లైసెన్స్ తీసుకున్న వ్యక్తులు ఎవరైనా సరే లైసెన్స్ టైంలోనే వాళ్ళకి ఇచ్చిన టైం ఉంటుంది ఆ టైము ఆ టైంలోనే పెట్టుకొని అమ్మాలి అలాగే ఎవరైనా సరే కొంతమంది లైసెన్స్ గల వ్యక్తుల దగ్గర క్రాకర్స్ తీసుకొని ఈ చిన్న చిన్న షాప్స్ లాగా అరేంజ్మెంట్ చేసుకొని అక్కడ పెట్టి అమ్ముతూ ఉంటారు అది కూడా చక్కరితో అనేరు అలా అమ్మటానికి కూడా పర్మిషన్ లేదు ముఖ్యంగా గమనించాలి ప్రమా ప్రమాదాలు ఎక్కువగా జరిగి ఉన్నాయి మన జిల్లాలో కూడా ముఖ్యంగా గమనించాలి చాలామంది వివిధ జిల్లాల్లో కానీ చూస్తూ ఉంటే మన స్టేట్లో చాలా జనాల చనిపోయి ఉన్నారు ఈ ట్రాకర్స్ ఈ ప్రమాదాల వల్ల దయించి గమనించాలి దానివల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు ఇంకోటి ఈ ఆ ప్లేస్లో పెట్టుకున్నప్పుడు ప్లేసులో కంపల్సరీ ఏ షాప్ ఆ షాప్ తగ్గట్టుగా ఇసుక డ్రమ్ములు పక్కా ఉండాలా అలాగే నీటి నీరు నీటి యొక్క డ్రమ్ డ్రమ్స్ కానీ అవి పెట్టుకోవాలి అలాగే వాటికి సంబంధించిన ఫైర్ సేఫ్టీ ఏమున్నాయో వాటికి సంబంధించి అరేంజ్మెంట్స్ అన్నీ ఏర్పాటు చేసుకోవాలి అలాగే మీ షాప్స్ దగ్గర వెహికల్స్ వెహికల్స్ టూ వీలర్స్ కానీ ఏ వెహికల్స్ కూడా మీ షాప్ దగ్గరికి ఎలా చేయొద్దు వాటి వల్ల కూడా మా దగ్గర అవకాశం ఉంటుంది ముఖ్యంగా తెలియజేస్తాం షాప్స్ దగ్గర టూ వీలర్స్ డైరెక్ట్గా అక్కడ పెట్టడం మీ షాప్ ఓనర్స్ అయినా మీరైనా సరే ఆ షాప్ ఓనర్స్ దగ్గరికి టూ వీలర్స్ అల ఎలా చేయొచ్చు దానివల్ల మనకి ఇబ్బంది పడుతుంది అర్థం చేసుకోవాలి ఇంకోటి ముఖ్యంగా అవైలబిలిటీ ఉంటే కెమెరాస్ పక్కా పెట్టుకోండి ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారు అనే ఒక ఉంటుంది ఇప్పుడు దాదాపుగా మేము వచ్చిన తర్వాత నలభై కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది ఈ రాపూర్ టౌన్లో మండలంలో టౌన్ మండలంలో నాకు ప్రతి అట్లా అట్లా ఎట్లా ఏది కూడా నా కెమెరా నాకు ఐటీ వెళ్ళిపోతే వెహికల్స్ చేయడానికి చాలా యాక్సిడెంట్ కేసులు కానీ చాలా డిటెక్ట్ చేశాం ఒక మర్డర్ కేసు కూడా ఒక కెమెరాతోనే డిజిక్ట్ చేసి రిజిస్టర్ చేశాం అది ఎవరు నేను చేసిందేం కాదు నేను పెట్టమన్నాను పబ్లిక్తో సమ్ ఇంట్రెస్ట్ ఉండి పీపుల్ పెట్ట పబ్లిక్ పెట్టిన స్పేస్ పెట్టడం వల్ల ఒక ఏం జరిగిందని విషయం కనుక్కోగలి త్వరగా ట్రేషన్ చేయగలి ది ప్రతి ఒక్కళ్ళు అవకాశం అంతవరకు పదివేలు లోపే ఉంటాయి కొన్ని విమరాలు పెట్టుకుంటే అది సెక్యూరిటీ రసంగా ఉంటుంది పబ్లిక్ ఉపయోగపడుతూ ఉంటుంది ప్రతిదీ మనకు ఏదైనా సరే నేరాన్ని ఏమన్నా అరికట్టాన్ని కూడా ఉపయోగపడుతుంది దయించి కొంత ఒక్కళ్ళు కెమెరాలు పెట్టుకునే విధంగా ఏర్పాటు చేస్తున్నారు కూడా క్రాకర్స్ ఇస్తూ ఉంటారు ఇచ్చినప్పుడు వాళ్ళు కూడా సరిగ్గా పట్టించుకోరు పెద్దలు కూడా అవి క్రాకర్స్ కొద్దిగా ఇచ్చినా కానీ వాటి వల్ల ఫైర్ క్రాకర్స్ వల్ల ఏమవుతాయంటే ఇంట్లో ఫ్లేమ్స్ కానీ ఏర్పడి సిలిండర్స్ కానీ వీటికి కానీ ఫ్లేమ్స్ ఏర్పడి స్టార్ట్ అయ్యి తెలియకుండా అతి ప్రమాదాలు జరుగుతాయి తల్లిదండ్రులు కూడా ముఖ్యంగా గమనించాలి బాధ్యతగా గమనించాలి ఏం ఏం చేస్తున్నాం ఏమి ఇస్తున్నాం పిల్లలతో దగ్గరుండి కాల్పించాల్సిన బాధ్యత కూడా మా తల్లిదండ్రులు మెంబర్స్ తోటి ఇంకోటి మీ దగ్గరలో ఏమైనా మీకు దగ్గరలో ఏమైనా ఉన్న క్రాకర్స్ ఏమైనా తయారు చేస్తున్నారు ఏదైనా సమాచారం ఉన్నట్లయితే తప్పనిసరిగా మా పోలీస్ స్టేషన్కి కాల్ చేసి చెప్పండి మా కాల్ చేసిన మా పోలీస్ స్టేషన్ నైన్ డబల్ ఫోర్ జీరో సెవెన్ త్రిబుల్ జీరో టూ వన్ అలాగే వన్ వన్ టూ కూడా కాల్ చేసి చెప్పండి మా సమాచారం అనేది వెంటనే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటాము వెరిఫై చేస్తాము ప్రతి క్షుణ్ణంగా చేస్తాము చాలా ఎఫ్ఐఆర్ కూడా కట్టున్నాం మన స్టేషన్ పరిధిలో కట్టున్నాం క్రాకర్స్ అనేది చాలా డేంజరస్ ఇతరులకు హాని కలిగించే విధంగా ఉంటాయి అలాగే ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే